హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి మన వీడియోలో అయితే మనం సింహరాశి వారు ఆగస్టు నెల ముగిసేలోపు కుక్కకి ఈ ఒక్కటి తినిపించడం ద్వారా ప్రతి ఒక్కరూ మీకు తల వంచాల్సిందే. మరియు 7 పుష్కరాల వరకు కూర్చొని తినేంత డబ్బు సంపాదిస్తారు. మరి దీనికి సంబంధించి ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనే పూర్తి వివరణ ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. మరియు ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉండుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసేయండి. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే గనక ఆగస్టు నెల ముగిసేలోపు కుక్కకి ఈ ఒక్క పదార్థం తినిపిస్తే చాలు, 7 జన్మల వరకు మీ పేదరికం అనేది తొలగిపోతుందనే చెప్పుకోవచ్చు. 7 జన్మల వరకు కూర్చొని తినినా కూడా తరగని డబ్బు మీ సొంతమవుతుంది. మరి ఇంతేకాకుండా గొడవలు దూరమైపోతాయి, ఆరోగ్య సమస్యలు కూడా దూరమవుతాయి, ఇంకా శత్రునాశనం కూడా జరుగుతుంది. మీరు గనక ఎవరి ప్రేమైనా పొందాలి అని అనుకుంటే ఈ పని చేయడం ద్వారా ఖచ్చితంగా వారి ప్రేమని పొందుతారు. మరియు వారు మీ ప్రేమ కోసం అంతకంటే ఎక్కువగా తపిస్తూ ఉంటారు. మరి ఇటువంటి అద్భుతమైన పరిహారాన్ని అస్సలు మిస్ అవ్వకూడదు అనుకుంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. కుక్కకి తినిపించటం వల్ల ఈ పనులు జరగటం ఏంటా అని మీరంతా ఆలోచించొచ్చు. చూసుకున్నట్లయితే గనక కుక్క అనగానే కాలభైరవుడి వాహనంగా చెప్పుకోవచ్చు. మరి ఇంతేకాకుండా కాలభైరవుడు అనగా శివుని యొక్క రుద్రరూపం. శనిదేవుడికి కూడా కుక్కలు అంటే ప్రీతి. ఏదైనా కుక్కకి బిస్కెట్స్, చపాతీ ఇలా ఏదైనా ఆహారంతో ఒక కుక్క గనక సంతోషపడినట్లయితే, అంటే మీరు పెట్టటం ద్వారా ఆ కుక్క సంతోషపడి ప్రసన్నం అయ్యింది అంటే గనక మరి శనీశ్వరుడు కూడా ప్రసన్నం అయినట్టే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయనకి కుక్కలంటే అంత ప్రీతి. ఎవరి మీద అయితే శని ప్రభావం ఎక్కువగా ఉంటుందో అటువంటి వారు కుక్కకి ఏదైనా తినిపించటం ద్వారా మీ పైన ఉన్న శని ప్రభావం కూడా తగ్గిపోతుంది. ఇక ఇంతేకాకుండా శనీశ్వరుని కృప కూడా మీకు లభిస్తుంది. మనం గనక మన శాస్త్రాలు, మన పౌరాణికాల్లో చూసుకున్నట్లయితే గనక కుక్క మాత్రమే కాదు, జంతువుల్లో అనేక రకాల జంతువులకి వివిధ రకాల ప్రాధాన్యత లభిస్తూ ఉంటుంది. చూసుకున్నట్లయితే గనక పాముని నాగదేవతగా కూడా పూజిస్తూ ఉంటారు, ఏనుగుని పూజిస్తారు, బల్లిని పూజిస్తారు, ఎలుకని పూజిస్తారు, కుక్కని కూడా పూజిస్తారు. ఇలా ప్రతి ఒక్క దానికి కూడా దేని విశిష్టత దానికి ఉంటుంది. మరి అలానే ఈ కుక్క అనగానే కాలభైరవుడిగా కూడా పూజిస్తూ ఉంటారు ప్రతి ఒక్కరు. మీరు చూసుకోండి, చాలామంది కాశీ వెళ్ళొచ్చిన తరువాత ఒక కుక్కని ఇంటికి తీసుకొచ్చి వీలైనంత వరకు కూడా నల్ల కుక్కకి ప్రిఫరెన్స్ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఎందుకు అనగా కాలభైరవుడు అని చెప్పి పూజ చేస్తూ ఉంటారు. మరి కుక్కకి అంతటి విశిష్టత ఉందని మనం చెప్పుకోవచ్చు.
నల్ల కుక్క అయినా సరే, లేదు అంటే ఏ రంగులో ఉన్నా కూడా అది కాలభైరవుని వాహనంగా చెప్తూ ఉంటారు. అందుకే ఇంట్లో చాలా మంది పెంచుకుంటూ కూడా ఉంటారు. అండ్ అలా ఇంట్లో పెంచుకోవటం వల్ల ఆ ఇంట్లో అయితే సుఖ సంతోషాలన్నీ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎప్పుడూ కూడా ఆ ఇంట్లో ధనం వర్ధిల్లుతూ ఉంటుంది. ధనానికి అసలు ఏ లోటు ఉండదు, పేదరికం అనేది కూడా ఉండదని చెప్పుకోవచ్చు. ఇక ఇంతేకాకుండా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. వారు ఎప్పుడూ అందుకే సుఖ సంతోషాలతో ఉంటూ ఉంటారు. మరి వీరిపై శనిదేవుడు మరియు కాలభైరవుని అనుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఇంతేకాకుండా మీ అందరికీ వీలైన ప్రతిసారి కూడా, అంటే మీకు కుక్క ఎక్కడ కనిపించినా కూడా దాన్ని అసహించుకోకుండా, దాని మీద అరవకుండా వెంటనే ఆ కుక్కకి ఏదైనా తినిపించటం, ఏదైనా భోజనం పెట్టడం ద్వారా కాలభైరవుడి అనుగ్రహం మీపై ఖచ్చితంగా ఉంటుంది. మరి ఇంతేకాకుండా రాహుకేతు యొక్క అశుభ ప్రభావం ఏదైనా మీపై ఉంటే అది కూడా ఖచ్చితంగా తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. మరి ఇంతేకాకుండా మీరు గనక కుక్కకి నేను చెప్పిన ఏదైతే పదార్థం ఉంటుందో దాన్ని నేను చెప్పిన విధంగా పెట్టడం ద్వారా కొన్ని సమస్యలు మాత్రమే కాదు పూర్తిగా అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక అవి ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే గనక ఎటువంటి జబ్బులు ఉన్నా, ఎటువంటి ఆరోగ్య సమస్యలతో మీరు బాధపడుతూ ఉన్నా, భయంకరమైన జ్వరం ఉన్నా, లేదు మాట మాటకి జ్వరం వస్తూ తగ్గుతూ ఉన్నా, ఎప్పటి నుంచో ఉన్న ఆరోగ్య సమస్యలు తగ్గకుండా ఉన్నా కూడా అటువంటివి అన్నీ తగ్గిపోతాయని చెప్పుకోవచ్చు. మరి ఇంతేకాకుండా డబ్బు కావాలి అని అనుకుంటే గనక ఆబ్వియస్లీ డబ్బు కూడా మీ సొంతమవుతుంది. లక్షలు కోట్లు సంపాదిస్తారు. మరి ఖచ్చితంగా మీరైతే కోటీశ్వరులే అవుతారని చెప్పుకోవచ్చు. ఇక ఇంతేకాకుండా ఎప్పటి నుంచో చేస్తున్న పనులు ఏవైనా జరగకపోయినా కూడా అవన్నీ కూడా మరి వెంటనే జరిగిపోతాయి. ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి విఘ్నాలు లేకుండా పనులన్నీ కూడా సక్రమంగా నిర్వహించుకోవచ్చని చెప్పొచ్చు. ఇంతేకాకుండా ఇంట్లో సఖ్యత లేకపోవడం లేదా ఇంట్లో ఉండాలని లేకపోవడం ఇలా కొంతమందికి అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. నేను చెప్పిన విధంగా చేయటం ద్వారా ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా అప్పుల బాధ ఎవరికైతే ఉంటుందో వారు చాలా ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మరి అటువంటి వారికైతే అప్పుల నుంచి విముక్తి కూడా లభిస్తుంది. ఇక చివరాఖరిగా ఎటువంటి సుఖం అయినా కూడా లభిస్తుంది నేను చెప్పిన ఈ పరిష్కారం చేయడం ద్వారా. ప్రేమలో సమస్యలు, ఇబ్బందులు ఉన్నా, లేదు అంటే ఆర్థిక ఇబ్బందులు ఏవైనా ఉన్నా, సొంత కొనుగోళ్ల విషయంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా, కుటుంబ ఇబ్బందులు ఏవైనా ఉన్నా, శత్రువుల ఇబ్బందులు ఏవైనా ఉన్నా కూడా, లేదు అంటే మనశ్శాంతి దూరమైనా, ఇట్లా ఏ రకమైన సమస్యకైనా సరే నేను చెప్పిన విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా అవన్నీ దూరమైపోయి మీరు సుఖ సంతోషంగా మీరు అనుకున్నవన్నీ నెరవేరుతాయి. మరి ఇంతకీ అలా నెరవేరాలి అంటే ఏం చేయాలో ఇప్పుడే తెలుసుకుందాం. బట్ అంతకన్నా ముందు ఇప్పటి వరకు కనుక మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అంతేకాకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. మరియు ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూడండి. లేదు అంటే గనక ఇంపార్టెంట్ విషయాన్ని మిస్ అవ్వాల్సిందే మీరు. ఇక ఇవన్నీ మీకు లభించటం కోసం మీరు చేయాల్సిన ఆ పని ఏంటి అంటే, ఈ ఆగస్టు నెల ముగిసే లోపల సాయంత్రం అనగా ఏదైనా ఒక రోజు ఒక సాయంత్రం రోజున ఒక చపాతీ మీద ఆవాల నూనె రాసి దాన్ని బాగోని వ్యక్తి ఎవరైతే ఉంటారో వారి తలపై నుంచి కాళ్ళ వరకు కూడా 11 సార్లు తిప్పి అలా చేసిన తరువాత ఆ చపాతీలని తీసుకొని వెళ్ళి ఎప్పుడైతే మీరు బయటకు వెళ్ళాక మీకు కనిపించే మొదటి కుక్క ఏదైతే ఉంటుందో దానికి తినిపించాలి. ఇది చేస్తున్నప్పుడు ఇంట్లో అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉండాలి. మీరు కూడా మౌనం పాటించాల్సి ఉంటుంది. అంతేకాకుండా టీవీ కానీ, లేదు అంటే ఏవైనా శబ్దాలు రావటం కానీ, లేదు అంటే ఏదైనా పాటలు వినడం, పాటలు వినిపిస్తూ ఉండటం, ఇటువంటివి ఏవి కూడా జరగకుండా మీరైతే ఈ పనిని చేయాల్సి ఉంటుంది. ఎవరికైతే ఒంట్లో బాగోలేదో వాళ్ళే ఈ పనిని స్వయంగా వారి చేతుల మీదుగా చేయాల్సి ఉంటుంది. ఇలా చేయటం ద్వారా ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉంటే గనక, ఎప్పటి నుంచో ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నా అది ఎటువంటి ఆరోగ్య సమస్య అయినా సరే మీరు ఈ పని చేసిన వెంటనే తొలగిపోతుంది. మీరైతే చాలా ఆరోగ్యంగా ఉంటారనే చెప్పచ్చు. ఇక రెండవ పరిష్కారం విషయానికి వచ్చినట్లయితే గనక, కుక్క యొక్క పిల్లలు అనగా కుక్క పిల్లలు ఏవైతే ఉంటాయో వాటికి పాలు పెట్టడం. మీకు ఎక్కడ పాలు, ఏ రకమైన పాలు దొరికితే గనక అటువంటి పాలని వీలైనంత వరకు కూడా మరి ఆవు పాలను పెట్టడానికి ప్రయత్నించండి. లేదు అంటే ఏదైనా పాలను తీసుకొచ్చి ఆ కుక్క పిల్లలకి పెట్టడం ద్వారా శనీశ్వరుని కృప మీపై ఉంటుంది. మరి ఏ పనిలో అయినా కూడా విఘ్నాలు లేకుండా హ్యాపీగా చేసుకోవచ్చు శనీశ్వరుని కృప మీపై ఉన్నట్లయితే. ఇక మూడవ పరిష్కారం విషయానికి వచ్చినట్లయితే గనక, తెల్లవారుజామునే లేచి ఏదైనా శివుని గుడికి వెళ్ళి అక్కడ శివలింగంకి పూజ చేసే ఏదైనా సామాగ్రితో పాటు చపాతీలను కూడా తీసుకొని వెళ్ళి అక్కడ శివలింగానికి నీళ్లు పోసి చక్కగా పూజ చేసి ఆ తరువాత మీరు తీసుకెళ్లిన చపాతీని ఆ శివలింగం వద్ద పెట్టి ఆ తరువాత మీరు అక్కడే కూర్చొని ఓం నమ శివాయ అని చెప్పి ధ్యానం చేయాల్సి ఉంటుంది. అలా చేసిన తరువాత అక్కడ పెట్టిన ఆ చపాతీని తీసుకొని అలా గుడి బయటకి రావాలి. గుడి బయటకి వచ్చిన తరువాత మీకు కనిపించిన మొదటి కుక్కకి ఈ చపాతీలని ముక్కలుగా చేసి పెట్టడం ద్వారా మీ యొక్క ఆర్థిక స్థితి అనేది మెరుగవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇంకా మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ధనం మీకు లభిస్తుంది. ఇక ఇంతేకాకుండా వ్యాపారాభివృద్ధి కూడా జరుగుతుంది. మీరు లక్షలు కోట్లు అయితే సంపాదిస్తారు. ఇంకా అతి కొద్ది రోజుల్లోనే మీరైతే కోటీశ్వరుడు అయిపోతూ ఉంటారనమాట. ఇంతేకాకుండా ఇంకా చెప్పాలి అనుకుంటే ఎన్నో సంవత్సరాల నుంచి పేదరికం అనుభవిస్తున్నా కూడా ఈ పరిష్కారం చేయటం ద్వారా ఖచ్చితంగా ధనవంతులు అయి తీరాల్సిందే. ఇక చివరాఖరి పరిష్కారానికి వచ్చే ముందు ఇప్పటి వరకు మీరు గనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయి ఉండుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేకాకుండా ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకు అంటే ఈ పరిష్కారం చేస్తే చాలు, నేను చెప్పబోయే ఈ ఒక్క పదార్థాన్ని కుక్కకి తినిపించటం ద్వారా మీకైతే ధన లాభం అనేది కలుగుతుందనే చెప్పుకోవచ్చు. ఇక చివరాఖరి పరిష్కారం విషయానికి వచ్చినట్లయితే ఈ ఒక్క పరిష్కారం చేయటం ద్వారా మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయనే చెప్పుకోవచ్చు. మరి ఇంతేకాకుండా ఈ ఒక్క పరిష్కారం అనేది ఎన్నో రకాల సమస్యలకి పరిష్కారంగా అవ్వబోతూ ఉంది. మీకు గనక డబ్బు లేనట్లయితే ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. మరి ఇంతేకాకుండా సుఖ సంతోషాలు వెల్లువిరుస్తూ ఉంటాయి మీ ఇంట్లో అండ్ మీ వద్ద కూడా. ఇంతేకాకుండా మీకు మంచి పేరు ప్రఖ్యాతలు కూడా లభిస్తూ ఉంటాయి. ఇంకా మీ ఆరోగ్య సమస్యలు అన్నీ తొలగిపోయి మీకైతే ఆరోగ్యం కూడా ప్రాప్తి చెందుతుంది. ఇక ఇంతేకాకుండా మీరు ఏదైనా ఒక పని అనుకుంటే అది కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. మరి అటువంటి ఈ అద్భుతమైన పరిష్కారం ఏంటి అంటే, మీరు ఏదైనా ఒక శివుని గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా 2 బిల్వ దళాలు అనగా 2 బిల్వ ఆకులని తీసుకొని వెళ్ళాలి. అక్కడ శివలింగానికి అభిషేకం చేసి ఈ బిల్వదళాలు ఒకదాని తర్వాత ఒకటి పెట్టి నమస్కరించుకొని ఒకటి అక్కడే శివలింగంపై ఉంచి మరొకటి తీసుకొని మీతో పాటు ఇంటికి తీసుకొని వెళ్లాల్సి ఉంటుంది. అలా తీసుకొని వెళ్ళిన ఆ బిల్వదళం అనగా ఆ బిల్వ ఆకుని మీరు చపాతీ చేసే పిండి ఏదైతే ఆటా పిండి ఉంటుందో దాంట్లో ఈ బిల్వ ఆకులని ముక్కలు ముక్కలుగా చేసి అందులో వేసి కలిపి దాంతో చపాతీ చేసి దాన్ని మీరు తినాల్సి ఉంటుంది. ఇంతేకాకుండా ఒక 2 చపాతీలని ఏదైనా నల్ల రంగులో ఉన్న కుక్క కానీ లేదు అంటే ఏ రంగులో అయినా ఉన్న కుక్కకి కానీ తినిపించటం ద్వారా ఎటువంటి సమస్య అయినా సరే ఇట్టే పరిష్కారం దొరికేస్తూ ఉంటుంది. మరి మీరైతే అంత సుఖ సంతోషంగా ఉండొచ్చని చెప్పుకోవచ్చు. ఇంకా విపరీతమైన ధనలాభం కూడా కలుగుతుంది. మరి విన్నారు కదా, ఈ పరిష్కారాలన్నీ కూడా ఈ ఆగస్టు నెల ముగిసేలోపు ఖచ్చితంగా చేసి తీరండి. మరియు వీడియో నచ్చినట్లయితే గనక లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.